Aarthi Agarwal 2000 సంవత్సరం తర్వాత ప్రతి ప్రేక్షకుడు ఆమె నటనకు ఫిదా అయ్యారు. లవ్ స్టోరీస్లోనే కాదు, సీనియర్ హీరోలతో మాస్ పాత్రలో మెప్పించారామె. కానీ ఆమె సినిమా ఎంట్రీ ఎంత విచిత్రంగా మొదలైందో జీవితం కూడా అంతే విషాదంగా ముగిసింది. ఇంకా చెప్పాలంటే ఆర్తి అగర్వాల్ది కూడా ఓ సినిమా లాంటి కథే. aarthi agarwal 1984 మార్చి 5న అమెరికాలోని న్యూజెర్సీలో పుట్టింది. ఈమె తల్లిదండ్రులు 60ల్లోనే అమెరికా వెళ్లి సెటిల్ అయిపోయారు. అక్కడే చదువుకుంటున్న aarthi agarwal చదువులో చాలా చురుకుగా ఉండేది. ఆమె చదువు మీదే శ్రద్ధ చూపిస్తే జీవితం హాయిగా సాగేదేమో. అయితే ఓ చిన్న ఘటన ఆమె జీవితాన్ని మార్చేసింది. గుజరాతీల న్యూ ఇయర్ వేడుకలు ఫిలడెల్ఫియాలో ఏర్పాటు చేశారు. గుజరాతీలందరూ కూడా అక్కడకు ప్రతి ఏటా చేరుకొని గొప్పగా జరుపుకుంటారు. ఇక డ్యాన్సుల నుంచి సంప్రదాయ పండుగల వరకు కూడా అన్నింటినీ ఒకే చోట జరుపుకొని సందడి చేస్తూ ఉంటారు. మన తానా మాదిరిగానే అన్నమాట. అయితే ఆ ఏడాది కొంతమంది బాలీవుడ్ సెలబ్రిటీలను కూడా ఇన్వైట్ చేశారు. ఆ వేడుకకు బాలీవుడ్ హీరో సునీల్ శెట్టి కూడా వచ్చారు. అప్పుడే అదే వేడుక మీద అద్భుతమైన డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది aarthi agarwal. అప్పటికి ఆమె వయసు కేవలం 14 ఏళ్లు మాత్రమే. అందం కూడా అదిరిపోయేలా ఉండడంతో సునీల్ శెట్టి ముగ్ధుడయ్యాడు. చాలా క్యూట్గా చబ్బీగా ఉండడంతో ఎవరా అమ్మాయి అని ఆరా తీశారు ఆయన. డ్యాన్స్ చేసిన తర్వాత aarthi agarwalను ఆమె తల్లిదండ్రులను సునీల్ శెట్టి దగ్గరకు తీసుకొచ్చారు. ఈ అమ్మాయిలో యాక్టింగ్ చేసే గ్రేస్ ఉంది, డ్యాన్స్ కూడా బాగా చేసింది, ఇక బ్యూటీ గురించి చెప్పనక్కర్లేదు, ఇష్టం ఉంటే సినిమాల్లో హీరోయిన్గా ప్రయత్నించండి, ఖచ్చితంగా స్టార్ అవుతుందని చెప్పారు సునీల్ శెట్టి. అంతేకాదు, బాలీవుడ్లో నేను ఆమె ఫోటోలను దర్శకులకు, సినిమా ఆఫీసులకు పంపేందుకు సాయం చేస్తానన్నారు. అప్పటి వరకు aarthi agarwalకు సినిమాలో నటించాలనే ఆసక్తే లేదు. కానీ బాలీవుడ్ ప్రభావం ఆమె మీద చాలా పడింది. అమితాబ్ నుంచి షారుఖ్ వరకు కూడా అందరి సినిమాలను చూస్తుండేది. సునీల్ శెట్టి లాంటి పెద్ద స్టార్ తనను పొగడడంతో సినిమాల్లో నటిస్తానని చెప్పింది. ఇక ఆమె తండ్రి కూడా బాగా డబ్బులు వస్తాయని కూతురును ఏటీఎం మిషన్లా చూశాడు. అంతే, ఆ వెంటనే ఫోటోలను సునీల్ శెట్టికి పంపించారు ఆయన. ఇంతలో 10వ తరగతి కూడా పూర్తయిపోయింది. సునీల్ శెట్టి మాటిచ్చినట్టుగానే కొత్త హీరోయిన్ కావాలంటే ఈ అమ్మాయిని పెట్టుకోండని రికమెండ్ కూడా చేశారు ఆయన. కానీ చిన్నమ్మాయి, జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి, నాకు బాగా తెలిసిన వారి కూతురని కూడా సునీల్ శెట్టి చాలా సాయం చేశారు. ఎందుకంటే బాలీవుడ్లో ఎవరి తోడు లేకుంటే ప్రతివాడు కూడా రాత్రికి రమ్మంటాడని తెలుసు. పైగా అమెరికాలో పెరిగిన అమ్మాయి. అందుకే సునీల్ శెట్టి చాలా జాగ్రత్తగా అందరికీ మా బంధువుల అమ్మాయి అని చెప్పారు ఆయన. అలా పాగల్పన్ అనే బాలీవుడ్ సినిమాలో ఛాన్స్ వచ్చింది. ఆ సినిమాలో హీరో కూడా కొత్తవాడే. అయితే మన వాళ్ళు ఆ రోజుల్లో కొత్త హీరోయిన్ కావాలంటే ముంబై వెళ్లేవారు. ఐదారుగురు బ్రోకర్లకు సమాచారం ఇచ్చి ఒక అపార్ట్మెంట్లో ఆడిషన్ చేసేవారు. వారు కూడా నిజాయితీగా హీరోయిన్లు కావాలనుకునే వారి ఫోటోలు, సమాచారంతో దర్శక నిర్మాతలకు సాయం చేసేవారు. అప్పుడే నిర్మాత స్రవంతి రవికిషోర్, దర్శకుడు విజయ్ భాస్కర్లు కూడా ముంబై వెళ్లారు. ఆ క్రమంలోనే aarthi agarwal ఫోటో కూడా వారికి చేరింది. అంతేకాదు, ప్రస్తుతం ఒక సినిమాలో నటిస్తోందని కూడా చెప్పడంతో కెమెరా భయం ఉండదు, పెద్దగా దర్శకుడిని కూడా ఇబ్బంది పెట్టదు అనుకున్నారు. లుక్స్ కూడా చాలా బాగున్నాయి అనుకున్నారు. ఆ వెంటనే ఆమెను పిలిచి ఇంటర్వ్యూ చేశారు. వీలున్నప్పుడు హైదరాబాద్కు వస్తే ఫోటోషూట్ చేసి చెబుతామన్నారు. అయితే ఆర్తి అగర్వాల్కి స్రవంతి రవికిషోర్ పెద్ద నిర్మాత అని తెలియగానే వేగంగా వచ్చి ఆడిషన్ ఇవ్వడమే కాదు, ఎంపిక కూడా అయిపోయింది. ఆ సినిమానే నువ్వు నాకు నచ్చావు. వెంకటేష్ లాంటి పెద్ద స్టార్తో ఆర్తి అగర్వాల్కు ఛాన్స్ వచ్చింది. ఇక కొత్త అమ్మాయిలా కాకుండా అనుభవం ఉన్న హీరోయిన్లా నటించి కామెడీతో మెప్పించి ప్రేమ కథలో లీనమయ్యేలా చేసింది aarthi agarwal. ఇంకో విషయం ఏంటంటే తెలుగు భాష అనేది ఒకటి ఉందని కూడా అప్పటికే ఆర్తి అగర్వాల్కు తెలియదు. బాలీవుడ్కి వచ్చిన తర్వాతే దక్షిణాది సినిమా ఇండస్ట్రీలు చాలా పెద్దవని తెలిసింది. ఇక మంచి బ్యానర్లో పెద్ద హీరోతో నటించే అవకాశం రావడంతో ఆర్తి అగర్వాల్కు పెద్ద ఇబ్బందులు ఎదురుకాలేదు. సినిమా ఇండస్ట్రీలో ఏ కమిట్మెంట్లు లేకుండా తన టాలెంట్తో అదృష్టంతో దూసుకొచ్చింది. అదే ఏడాది వెంకటేష్ సినిమా నువ్వు లేక నేను లేను సినిమా ఓపెనింగ్కి వెళ్ళిన సురేష్ బాబు ఆర్తి అగర్వాల్ను చూశారు. ఆయన వెంటనే ఈ అమ్మాయి పెద్ద స్టార్ అవుతుందని ఊహించేశారు. ఆమె యాక్టింగ్ను చూడగానే పసిగట్టేశారు. అంతేకాదు, ఆ వెంటనే నువ్వు లేక నేను లేను సినిమాలో ఛాన్స్ కూడా ఇచ్చారు ఆయన. తరుణ్తో నటించిన ఈ మూవీ కూడా సూపర్ హిట్ అయింది. కానీ తరుణ్ ఆ రోజుల్లో పెద్ద లవర్ బాయ్ అనే బ్రాండ్ నేమ్తో ఉండేవాడు. కొత్త హీరోయిన్ కూడా వెంటనే లవ్లో పడేస్తాడనే ట్యాగ్ కూడా అతనికి ఉంది. అలాగే ఆర్తి అగర్వాల్తో కూడా పేకల్లోతు ప్రేమలోకి వెళ్ళిపోయాడు తరుణ్. అటు ఆర్తి కూడా పడిపోయింది. ఆర్తి అగర్వాల్నే పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చాడట తరుణ్. ఇద్దరూ చాలా రోజులు రహస్యంగా ప్రేమించుకున్నారు. ఇక ఇద్దరూ ప్రేమలో ఉండడం వల్ల ఏమో కానీ మరోసారి ఇద్దరూ కూడా సినిమాలు చేయలేదు. పైగా ఇంద్రా సినిమాలో మెగాస్టార్తో నటించిన తర్వాత రెమ్యునరేషన్ అమాంతం పెంచేసింది aarthi agarwal. మెగాస్టార్తో దీటైన పాత్రలో నటించి వావ్ అనిపించుకుంది. విలన్ గాను లవర్ గాను మెప్పించి అదరగొట్టేసింది. ఆ తర్వాత నీ స్నేహం కూడా సూపర్ హిట్ అయింది. ఉదయ్ కిరణ్ లాంటి యంగ్ హీరోలతో లవ్ స్టోరీస్ చేస్తూ మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్ లాంటి సీనియర్లతో కూడా సినిమా ఆఫర్లు వచ్చినా వదులుకోలేదు aarthi agarwal. ప్రతి ఒక్క హీరోతో సినిమాలో నటించడమే కాదు, హిట్ కూడా కొట్టింది. ఒక పవన్ కళ్యాణ్తో తప్ప మిగతా హీరోలందరితో కూడా సినిమాలో యాక్ట్ చేసింది aarthi agarwal. వెంకటేష్తో మళ్లీ వసంతంతో హిట్ కొట్టింది. తర్వాత వీడే సినిమాలో రవితేజతో కూడా వావ్ అనిపించింది. అడవి రాముడు ఫ్లాప్ అయినా కూడా ఆర్తికి ఆఫర్లు తగ్గలేదు. తర్వాత వెంకటేష్తో మళ్లీ సంక్రాంతి సినిమాతో జతకట్టింది. ఇక ఆ తర్వాత నుంచే aarthi agarwal కెరీర్ దెబ్బతిన్నది. ఎందుకంటే అప్పుడే సోగ్గాడు అనే సినిమా ఒప్పుకుంది aarthi agarwal. ఈ సినిమాలో హీరో తరుణ్. అప్పటికే దాదాపు 4 ఏళ్లు ఇద్దరు ప్రేమలో ఉన్నారు. పెళ్లి చేసుకోవాలని aarthi agarwal భావించింది. కానీ ఆర్తి అగర్వాల్తో తరుణ్ పెళ్లికి ఒప్పుకోలేదట. ఎందుకంటే అతనికి ఫ్యామిలీ ప్రాబ్లం. అతని తల్లి నో చెప్పింది. ఆమె నో చెప్పడంతో తరుణ్ కూడా నో చెప్పాడట. దీంతో ఆర్తి హర్ట్ అయింది. ఆ తర్వాత ఆత్మహత్యాయత్నం చేసింది. కానీ ఆమె మేనేజర్ వెంటనే అలర్ట్ కావడంతో పాటు ఆసుపత్రికి తరలించడంతో ప్రాణాలు కాపాడుకోగలిగింది. ఇదే ఆత్మహత్యాయత్నం తర్వాత డిప్రెషన్లోకి వెళ్లిపోయింది aarthi agarwal. హీరోయిన్ గా సినిమా ఛాన్సులు కూడా రాలేదు. ఆ తర్వాత aarthi agarwal తండ్రి కూతురిపై ఒత్తిడి పెంచాడు.
2006లో ఆమె చనిపోయే ప్రయత్నం చేయడంతో సినిమా ఛాన్సులు వచ్చినా కూడా ఒప్పుకోలేదు. అయితే తండ్రి వెంటనే తమకు తెలిసిన దూరపు బంధువైన ఉజ్వల్ కుమార్ నుంచి పెళ్లి చేశాడు. అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్. కానీ తాను చూసిన రిచ్ లైఫ్ తన భర్తను పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెకు కనిపించలేదు. దీంతో ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయి. అంతే, పెళ్లైన 6 నెలల్లోపే భర్తకు దూరంగా జరిగింది. కొత్త సినిమాలు ఒప్పుకున్నా కూడా ఆమె కెరీర్కు తండ్రి శనిలా తయారయ్యాడు అనేది అప్పుడు వినిపించిన టాక్. తన కూతురు మరొకరితో ప్రేమలో పడకూడదని తండ్రి ఎప్పుడూ కాచుకుని కూర్చునేవాడట. చివరకు స్పెషల్ అపీరెన్స్ పాత్రలు వచ్చినా కూడా రొమాంటిక్ సీన్ల నుంచి ఎక్స్పోజింగ్ వరకు వాటిపై దర్శకులను చిరాకు పెట్టేవాడట. దీంతో aarthi agarwalను తీసుకుంటే సరైన అవుట్పుట్ రాదని దర్శకులు మొత్తం ఆర్తిని దూరం పెట్టేశారు. దీంతో కేవలం స్పెషల్ అపీరెన్స్ పాత్రల్లో ఐటమ్ సాంగ్స్ అవకాశాలు దక్కాయి. కొన్నింటిని రిజెక్ట్ చేసింది aarthi agarwal. కానీ ఇండియాలో ఉండడానికి డబ్బులు చేతిలో లేవు. తండ్రి డబ్బు కోసం ఒత్తిడి చేయడం మొదలుపెట్టాడు. అవకాశాలేమో లేవు. తండ్రి సెట్లో కూర్చొని ఇబ్బంది పెట్టడం కూడా మంచి అవకాశాలను దూరం చేసింది. లేదంటే ఖచ్చితంగా ఆ రోజుల్లో పెద్ద హీరోలకు హీరోయిన్లు దొరికే పరిస్థితి లేదు. అప్పుడున్న ఏకైక ఆప్షన్ aarthi agarwal మాత్రమే. మరోవైపు త్రిష, శ్రియా, నయనతార లాంటి వారి ఊపులో కూడా aarthi agarwalకు క్రేజ్ తగ్గలేదు. కానీ సెట్కి ఆర్తిని మాత్రమే రమ్మనేవారట. కానీ ఆర్తి తండ్రి మాత్రం నేను వస్తేనే నటిస్తుందని తెగేసి చెప్పాడట. దీంతో మేనేజర్లు మంచి ఛాన్సులు తెచ్చినా కూడా అనవసరమైన కండిషన్లతో కెరీర్ నాశనం చేసేశాడు. చివరకు 10 సినిమాలు వదులుకున్న తర్వాత ఆర్తి తండ్రి తప్పు తెలుసుకున్నాడు. కానీ అప్పటికే డ్యామేజ్ జరిగిపోయింది. ఆర్తితో సినిమాలు చేయడం కష్టమనే భావనతో పాటు కొత్త హీరోయిన్లు దూసుకొచ్చేశారు. ఆర్తిని మర్చిపోయేలా చేశారు. చివరకు నరసింహుడు, ఛత్రపతి లాంటి సినిమాల్లో ఐటమ్ పాత్రలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే కాస్త గ్యాప్తో అయినా కూడా హీరోగా ఎంట్రీ ఇస్తున్న సునీల్ పక్కన హీరోయిన్గా చేసేందుకు ఏ బ్యూటీ ఒప్పుకోలేదు. చివరకు మళ్లీ తనకు హిట్ వస్తే కెరీర్ నిలబడుతుందని అందాల రాముడులో నటించింది. ఆ సినిమా హిట్ అయింది. ఆ తర్వాత గోరింటాక్ కూడా హిట్ అయింది. రాజశేఖర్తో నటించినా కూడా సక్సెస్ కొట్టింది. కానీ లక్కు కలిసి రాలేదు. అప్పటికే ఫేడ్ అవుట్ హీరోయిన్గా బ్రాండ్ వచ్చేసింది. కొత్త హీరోయిన్ల హవాలో మరీ ముఖ్యంగా శ్రియా, త్రిషల క్రేజ్ ముందు నిలబడలేకపోయింది. పెద్ద హీరోలు చిన్న హీరోల పక్కన నటిస్తున్న ఆర్తిని ఇక ఆడియన్స్ చూడలేరనుకుని దర్శకులు వదిలేశారు. ఆ తర్వాత దీపావళి, పోసాని జెంటిల్మెన్తో పాటు తాజ్ మహల్ లాంటి మూవీస్లో ప్రత్యేక పాత్రలు చేసింది. అయితే ఆ తర్వాత వనకన్య, వండర్ వీరుడు లాంటి చెత్త సినిమాల్లో కూడా నటించి తన కెరీర్ని తానే చెడగొట్టుకుంది aarthi agarwal. ఎక్స్పోజింగ్ చేసేందుకు కూడా రెడీ అయిన ఐటమ్ హీరోయిన్ అనే ముద్ర పడిపోయింది. దీనికి కారణం ఆమె తండ్రే. సెట్కు వచ్చి దర్శకులను, నటులను ఇబ్బంది పెట్టి ఆర్తిని ముట్టుకోవద్దు, మాట్లాడొద్దని చెత్త నిబంధనలు పెట్టి ఆమె జీవితాన్ని నాశనం చేసేశాడు. చివరకు డబ్బులు లేక ఆర్థిక ఇబ్బందులతో aarthi agarwal జీవితం పాడైపోయింది. దీంతో ఇక్కడ ఉండలేక అమెరికా వెళ్లిపోయింది. అక్కడికి వెళ్ళాక చాలా బరువు పెరిగింది. ఆ తర్వాత అక్క, అత్త పాత్రలు వచ్చినా చేసేందుకు రెడీ అయిపోయి రీ ఎంట్రీ అవ్వాలనుకుంది ఆర్తి. సినిమా తప్ప మరొకటి తెలియని ఆర్తి మొత్తం కుటుంబానికి ఆసరాగా మారింది. ఇక సంపాదించిన డబ్బు కూడా ఖర్చు అయిపోయింది. దీంతో చివరి ప్రయత్నంగా బరువు తగ్గేందుకు లైపోసెక్షన్ ద్వారా కొవ్వు తీయించుకోవాలనుకుంది. అప్పటికి కొన్ని ఛాన్సులు వచ్చినా ఒబేసిటీ కారణంగా ఆమెకు అవకాశాలు దూరమయ్యాయి.
అందుకే ఈ లైపో నిర్ణయం తీసుకుంది. కానీ హైదరాబాద్లోని వ్యక్తిగత డాక్టర్ ఆమెకు లైపో చేయించుకోవద్దని, క్రమశిక్షణతో డైట్ ఫాలో అయ్యి ఎక్సర్సైజులు చేస్తే తగ్గుతారని చెప్పినా కూడా ఆమె వినలేదు. పైగా పుట్టి పెరిగింది అమెరికాలో కావడంతో అక్కడే సర్జరీ చేయించుకుంది. అమెరికా కావడంతో సర్జరీ సులభంగా సక్సెస్ అవుతుందని భావించింది. లైపో ద్వారా కొవ్వు తీయించుకుని సన్నబడింది. కాకపోతే సైడ్ ఎఫెక్ట్స్ వల్ల ఆరోగ్యం దెబ్బతింది. ఈ ఆపరేషన్ తర్వాత 6 వారాల పాటు తీవ్రమైన సమస్యలు రావడంతో మందులు వాడింది. ఎలాంటి సమస్య ఉండదని చెప్పినా కూడా ఆర్తి ఆరోగ్యం మాత్రం కుదుటపడలేదు. ఆ తర్వాత ఆమెకు ఊపిరితిత్తులు దెబ్బతిన్నాయి. లైపో తర్వాత ఆమె ఆరోగ్యాన్ని అంచనా వేయడంలో విఫలమైపోయింది. ఆ తర్వాత లంగ్స్ ట్రీట్మెంట్ తీసుకుంటుండగా అర్ధరాత్రి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతూ 2015 జూన్ 6వ తేదీన రాత్రి సమయంలో తీవ్రమైన గుండెపోటు రావడంతో ఆమె కుప్పకూలిపోయింది. వెంటనే న్యూ జెర్సీలోని అట్లాంటిక్ కేర్ రీజనల్ మెడికల్ సెంటర్కు తీసుకెళ్లారు కుటుంబ సభ్యులు. కానీ ఆమె అప్పటికే చనిపోయిందని డాక్టర్లు తేల్చారు. చివరకు తెల్లారే సమయానికే తెలుగు మీడియాకు aarthi agarwal చనిపోయిందనే సంచలన వార్త తెలిసి ఆమె అభిమానులు, సినిమా ప్రేక్షకులు షాక్ అయ్యారు. అలా aarthi agarwal కెరీర్ ముగిసిపోయింది. ఇక ఆర్తి పీక్స్ లో ఉన్నప్పుడే సోదరి అదితి అగర్వాల్ను కూడా హీరోయిన్ గా పరిచయం చేసింది. కానీ ఆమె కూడా పెద్దగా విజయాలు అందుకోలేకపోయింది. అలా మెరుపులా వచ్చిన aarthi agarwal చివరకు విషాదంగా తన జీవితాన్ని ముగించుకొని ఈ లోకం నుంచి వెళ్లిపోయింది. అలా aarthi agarwal తన జీవితంలో మొదట ప్రేమను కోల్పోయింది. ఆ తర్వాత జీవితం మీద విరక్తి చెందింది. మళ్లీ తేరుకొని జీవితాన్ని ప్రారంభిద్దామనుకుంది. కానీ ఆ జీవితమే ముగిసిపోయింది. మరి aarthi agarwal జీవితంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.